రే ఓం ప్రకాష్.
ఎరా పఠాన్.
నువ్వే మంచివే కాదా, చంద్రన్న దగ్గర మళ్ళా 10 లక్షలు 10 రూపాయలు వడ్డీకి తీసుకున్నావంట.
ఆ తీసుకున్నా.
చెత్త నా కొడక.
ఏ ఇప్పుడు?
కాదురా, ముందే అప్పులు ఉన్నాయని ఏడ్చాంటివే, మళ్ళా కొత్త పెయింట్ చేసినావురా స్వామి.
ఒరే, నీకు తెలుసు కదరా, నేను చిన్నప్పటి నుంచి సామెతలు ఎక్కువగా ఫాలో అవుతానని. మన చిన్నప్పుడు స్కూల్లో చెప్పిన సామెతలు గుర్తున్నాయరా నీకు?
ఇంతకు నీ బాధ ఏందో చెప్పు.
గుర్తుండాయి.
ముళ్ళును ముళ్ళుతోనే తీయమన్నారు.
అవు, అప్పుకు ముళ్ళుకు ఏం సంబంధం?
రే, ముళ్ళును ముళ్ళుతోనే తీయమన్నప్పుడు అప్పును అప్పు చేసే కట్టినా, నా తప్పేముందిరా? ముళ్ళును ముళ్ళుతోనే తీయమన్నప్పుడు అప్పును అప్పు చేసే కట్టినా, నా తప్పేముందిరా?
నేను కూడా సామెతలు బాగా ఫాలో అవుతారా.
అవునా, ఏం సామెత?
చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలని. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలని. ఆ కొడక, సామెతల పేర్లు చెప్పి అప్పులు చేసి లెక్కలు కడతావా? తోలు తీర్చాను ఒకసారి.
No, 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 no.